నమస్కారం. భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగంలో మనం నిన్న రెండు శ్లోకాలు ముచ్చటించుకున్నాం. ఈ రెండు శ్లోకాలలో కూడా అర్జునుల వారు ఏమిటయ్యా నన్ను ఇట్లా కన్ఫ్యూజ్ చేస్తున్నావేంటి, కలగాపులగం లాంటి మాటలతో నా బుద్ధి భ్రమకు లోనయ్యేటట్టు చేస్తున్నావు, నాకు ఒక శ్రేయస్కరమైనటువంటి ఒక మార్గాన్ని, నిశ్చయమైన మార్గాన్ని నిశ్చయంగా తెలుపు అని చెప్పి వేడుకుంటుంటే దానికి మరి జవాబుగా పరమాత్మ ఈ విధంగా చెప్తున్నారు. లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్త మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. అనఘ పాపరహితుడా, పాపము లేనటువంటి వాడా. ఇక్కడ ఈ పాపము లేనటువంటి వాడా అనేటువంటి ఒక భావన, పాపభావన లేనటువంటి వాడా అని సంబోధిస్తున్నాడు. దానికి పెద్దలు ఏమని చెప్పారంటే, గుడ్డకు మురికి పోయినప్పుడే రంగు పడుతుందట. రంగు వేయదలుచుకుంటే మురికి ఉంటే ఆ గుడ్డకు రంగు పట్టదట. పాపం అనే మురికి ఉంటే నువ్వు ఏం వేయదలుచుకున్నా, ఏం చెప్పదలుచుకున్నా అది ఎక్కదు. కాబట్టి ఇప్పుడు అర్జునుడికి ఈయన చెప్తున్నాడు అంటే అర్థం ఏమిటి? పాపము లేనటువంటి వాడే, పాప భావనలు లేనటువంటి వాడే అర్జునుడు. అందుకే అనఘ అని చెప్తున్నాడు. అస్మిన్ లోకే ఈ లోకమునందు ద్వివిధానిష్ఠ రెండు విధములైనటువంటి నిష్ఠలు అంటే అనుష్ఠాన మార్గాలు, చేయవలసినటువంటి విధానాలు, మయా నా చేత, పురాప్రోక్త ఇంతకు ముందే చెప్పబడినవి, సాంఖ్యానాం సాంఖ్యయోగులకు, జ్ఞానయోగేన జ్ఞానయోగము ద్వారా, మరియు యోగినాం యోగులకు కర్మయోగేన కర్మయోగము ద్వారా నిష్ఠ కలుగును. శ్రీ భగవానుడు ఈ విధంగా పలుకుతున్నారు. ఓ అనఘ, ఓ అర్జున, ఈ లోకమున రెండు నిష్ఠలు గలవని అంటే అనుష్ఠానం చేయవలసినటువంటి విధానాలు కలవను కలవని ఇంతకుముందే చెప్పి ఉంటిని. వానిలో సాంఖ్యయోగులకు జ్ఞానయోగము ద్వారా, యోగులకు కర్మయోగము ద్వారా నిష్ఠ కలుగును. మరలా తర్వాత చెప్తున్నారు పరమాత్మ, న కర్మణాం అనారంభాత్ నైష్కర్యం న కర్మణాం అనారంభాత్ నైష్కర్మ్యం పురుషోశ్నుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. పురుష పురుషుడు మానవుడు, కర్మణాం కర్మలను, అనారంభాత్ ఆచరింపకుండుట వలన, ఆరంభించకుండా ఉండడం వలన, పనులను మొదలు పెట్టకుండా ఉండటం వలన, ఊరికే కూర్చోవడం వలన, నైష్కర్మ్యం నైష్కర్మ్యము అనగా యోగనిష్ఠాస్థితిని నా అశ్నుతే పొందజాలడు, బ్రహ్మానంద స్థితిని పొందజాలడు.
చ మరియు సన్యసనాత్ కర్మలను త్యజించినంత మాత్రాన అంటే సన్యసించినంత మాత్రాన ఏవ సిద్ధిం సిద్ధిని అంటే సాంఖ్యయోగ నిష్టను న సమధిగచ్చతి పొందజాలడు. అబ్బా ఏం పనులు చేస్తానులే ముక్కు మూసుకొని పోయి మనం కూర్చుందాము అడవుల్లో అనుకుంటే అడవుల్లో కూర్చోవడం కూడా అది కూడా బంధనమే. కూర్చోవడం కూర్చోవడం వల్ల ఏమవుతుంది? విపరీతమైనటువంటి జడత్వం పెరిగిపోతుంది. అంతేగాని నువ్వు యోగనిష్టకు యోగనిష్ట అనేటువంటిది పొందజాలవు అని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. పని చెయ్యకుండా ఉంటే మనిషి యోగనిష్ఠాసిద్ధి లభించదు. మనుష్యుడు కర్మలను ఆచరింపకయే యోగనిష్ఠాసిద్ధి అతనికి లభించదు. కాబట్టి one must do his duty. అతని పని అతను చేయవలసినదే. ఊరికే కూర్చుంటున్నాం అని అనుకుంటాం కానీ కళ్ళు తమ పని అవి చేస్తున్నాయి. గుండె నిమిషానికి డెబ్భై రెండు సార్లు కొట్టుకుంటూ ఇరవై నాలుగు గంటలు పని చేస్తుంటేనే కదా ఈ శరీరం ఉండేది. పని చేయకుండా ఎక్కడున్నది అసలు? చెవులు వింటూ ఉంటేనే కదా మనిషి తనను తాను ఎక్కడన్నా ఏమైనా శబ్దాలు ఏమైనా వస్తున్నవి, ఏమి దేవుతున్నాయి, తన మీద ఏదైనా జంతువు దాడి చేయబోతుంది అనేటువంటిది గ్రహించగలిగేది. ఇది పని చేయడం మానేస్తే, కన్ను పని చేయడం మానేస్తే, గుండె పని చేయటం మానేస్తే, చర్మం తన పని చేయటం మానేస్తే, ఇవన్నీ పని చేస్తూనే ఉన్నాయి. కాబట్టి పని చేయకపోవడం అనేటువంటిది ఏమీ లేదు. కేవలం కర్మలను త్యజించినంత మాత్రాన సిద్ధిని అనగా సాంఖ్యనిష్టను అతడు పొందజాలడు అని చాలా స్పష్టంగా భగవానుడు చెప్తున్నాడు. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. హి నిస్సందేహముగా కశ్చిత్ ఏ మనుష్యుడైనను జాతు ఒకానొకప్పుడును క్షణమపి క్షణకాలము కూడా అకర్మకృత్ కర్మను చేయని వాడై నతిష్టతి ఉండజాలడు. హి ఏలననగా సర్వః ప్రతి మనుష్యుడును మనుష్యులందరును ప్రకృతిజై ప్రకృతి జనితములైన గుణై గుణముల చేత అవశః అవశుడై అవశముగానే కర్మ కర్మను చేయుటకు కార్యతే బాధ్యుడగుచున్నాడు. ఏ మనుష్యుడైనను ఏ కాలమునందైనను క్షణమాత్రము కూడా కర్మను కర్మను ఆచరింపకుండా ఉండలేడు. ఇందు ఎట్టి సందేహమునకు తావులేదు. ఏలనన మనుష్యులందరూ ప్రకృతి జనితములైన గుణములకు లోబడి కర్మలను చేయుటకు బాధ్యులగుదురు. We should understand the this particular sentence. ప్రకృతి జనితములైన గుణములకు లోబడి కర్మలను చేయుటకు. ప్రకృతి అంటే ఆ మనిషికి ఉన్నటువంటి లోపట ఉన్నటువంటి అతని ప్రకృతికి లోబడి, అతని ప్యాషన్, అతని ఇన్నర్, అతని ఇష్టాలకు లోబడి అతని కర్మలు చేస్తూనే ఉంటాడు. ఒక ఇంట్లో పుట్టిన వాళ్ళందరూ కూడా ఒకటే పనులు చేయాలనేది ఎవడికి ఇష్టమైనది వాడు చేస్తూనే ఉంటాడు.
కంపల్సరీ పని చేయవలసిందే. కర్మలను చేయుటకు బాధ్యులగుదురు. ప్రతి వ్యక్తియు కర్మను ఆచరింపవలసియే యుండును, ప్రతివాడు పని చేయవలసియే యుండును అని చాలా స్పష్టంగా చెప్తున్నారు భగవానుడు. ప్రకృతి జయీ గుణైః, కాబట్టి ప్రకృతి ద్వారా సమస్త గుణముల వికారముల యొక్క సముదాయ రూపమైన జడ జగత్తునకు కారణభూతమైనది మూల ప్రకృతి. అది అనాది సిద్ధము, దానిని అవ్యక్తము, అవ్యాకృతము, మహద్బ్రహ్మము అని పిలుతురు. ఈ మూల ప్రకృతినే ఇక్కడ ప్రకృతి అనేటువంటి శబ్దం ద్వారా సూచించడం జరిగింది భగవానుడు. ప్రకృతి జైహి, ప్రతి ఒక్కొక్క విశేషాన్ని కూడా ఒక్కొక్క విశేషణాన్ని కూడా చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ భగవద్గీతలో. Every word has to be analysed. ప్రతి పదం కూడా ఒక జిప్పుడు ఫైల్. దానిని అనలైజ్ చేసుకుంటూ పోతేనే మనకు భగవద్గీత అర్థమవుతుంది. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.